ఈరోజు టాపిక్ తూములు, స్నానం గది, శయ్యాగృహం, కమోడ్స్, తలాపి ఉంచడం. తలాపి అంటే స్లీపింగ్, ఎటువైపు పడుకోవాలి అని. తూర్పు దిశలో తూము, తూము అంటే మోరి. తూర్పు దిశలో తూము సుఖశాంతులకు నోము. తూర్పు ఆగ్నేయం తూము పిల్లలకు అపశకునపు మోము. మోము అంటే ముఖము. దక్షిణం వైపు తూము సుఖశాంతులను త్రుంచడం. దక్షిణ నైరుతి తూము స్త్రీల ఆరోగ్యానికి కత్తిమీద సాము. పశ్చిమ నైరుతి తూము పురుషుల ప్రతిభకు ధూము. పశ్చిమ దిశలో తూము పలు సుఖాలను కాటువేయు పాము. ఉత్తర వాయువ్యంలో తూము నిత్యం జగడాల గీము. గీము అంటే ఇల్లు. ఉత్తర దిశలో తూము ఉత్తమ దశకు మూలము. ఉత్తర ఈశాన్యంలో తూము ఉంచడం సిరులకు నివాసం కల్పించడం. తూర్పు ఈశాన్యంలో తూము పురుషుల ఆరోగ్య పంటకు నీరు తోడు ఏతాము. తూర్పు ముఖద్వారం ఈశాన్యం చూస్తుంటే సిరియు వంశాభివృద్ధియు విడిపోని జంటే. ముఖద్వారం తూర్పును చూస్తుంటే పురుషుల పురోభివృద్ధికి పంటే. తూర్పు ముఖద్వారం ఆగ్నేయం చూస్తుంటే ఆ ఇంటి పురోభివృద్ధికి మంటే. మంట అంటే నిప్పు. ముఖద్వారం దక్షిణ ఆగ్నేయం చూస్తుంటే సిరులకు తంటే. తంటే అంటే ప్రాబ్లమ్స్. దక్షిణ ద్వారం దక్షిణాన్ని చూడడం ఇంటిలో ఐశ్వర్యాలు కూడడం మంచిది. దక్షిణ ద్వారం దక్షిణం నైరుతిని చూస్తున్న ఆ ఇంట అకాల మరణాలు మిన్న ఎక్కువ. పశ్చిమ నైరుతిని చూస్తున్న ద్వారాలు అకాల మరణాలకు వికృత స్వరాలు. పశ్చిమాన్ని చూస్తున్న ద్వారాలు పలు శుభాల మణిహారాలు. వాయవ్య దిశ చూస్తున్న పశ్చిమ ద్వారాలు అపఖ్యాతిని అంటగట్టి ముంచు సాగరాలు. ఉత్తర ద్వారాలు వాయువ్యం చూస్తున్న చోరాగ్ని బాధలు తప్పవన్నా. ఉత్తర ద్వారాలు ఉత్తరాన్ని చూస్తున్న ఉత్తమ శుభాలు చేకూర్చునన్నా. ఉత్తర ద్వారాలు ఈశాన్యాన్ని చూస్తుంటే ఉత్తమ గుణవంతులు జనించేది ఆ ఇంటే. స్నానం గది. తూర్పున స్నానం గది సుఖశాంతులకు విడిది.
దక్షిణాన గొయ్యిలేని స్నానం గది సుఖాల రథసారథి. పశ్చిమాన గొయ్యిలేని స్నానం గది సుఖాలకు పెన్నిధి. ఉత్తరాన స్నానం గది ఉత్తమ సుఖాలు దొరుకు వది. వది అంటే ఏనుగులను పట్టేందుకు ఏర్పరిచిన పల్లం, వల. శయ్యాగృహం, పడకటిల్లు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. తూర్పు గదిలో శయ్య వీలు లేనప్పుడు 1000. ఆగ్నేయ గదిలో యజమాని పడక ఆరోగ్యాన్ని దున్నివేసే మడక. దక్షిణం గదిలో పడక ఆరోగ్యం వీడదిక. నైరుతి గదిని శయ్యాగృహంగా మార్చుకో, అన్ని విధాల యశోవిజయాలను సమకూర్చుకో. పడమటి గదిలో పడక ఒడిదుడుకులకు లేని సుఖాల కోడిక. వాయువ్యం గదిలో యజమాని శయనం రయాన చాంచల్యం వైపుకు పయనం. రయాన అంటే వేగంగా, వేగంగా చాంచల్యం వైపుకు పయనం. ఉత్తర గదిలో యజమాని పవళించడం పదును కత్తులు రాపిడితో రవళించడం. రవళించడం అంటే ధ్వనించు. ఈశాన్యం గదిలో శయనం నశింపజేయు వ్యాధులకు ఆహ్వానం. నెక్స్ట్ టాపిక్, తలాపి ఉంచడం. ఎటువైపు తల పెట్టుకొని పడుకోవాలి అనేది. తూర్పు తలాపి నిద్ర ఆరోగ్యానికి భద్రం. దక్షిణం వైపు తల ఉంచి నిద్రించడం ధవళపు ఆరోగ్య పథకాన్ని ఎగరించడం. ధవళపు అంటే తెల్లని, నిర్మలమైనది. నిద్రించున్నప్పుడు పడమటికి వంచిన తల ఉవ్వెత్తున లేచే పీడకల అల. ఉత్తరంగా తల ఉంచి నిద్రించడం తత్తరపాటును కలిగించు వ్యాధి విషాలను చిందించడం. Next, commode placement. తూర్పుముఖంగా కమ్మోడ్లో కూర్చోకండి, అది ఆరోగ్యానికి గండి. తూర్పున సెప్టిక్ ట్యాంకు ఉన్నతికి మంచి లింకు. ఆగ్నేయంలో మరుగుదొడ్డి ఆరోగ్య ధనానికి చక్రవడ్డీ. ఆగ్నేయంలో గొయ్యితో ఉన్న మరుగుదొడ్డి ఆరోగ్యాన్ని చితకగొట్టు ఇనుప కడ్డి.
దక్షిణముఖంగా కమోడ్లో కూర్చొనండి, ఆరోగ్యాన్ని చేకూర్చుకొనండి. సెప్టిక్ ట్యాంక్ దక్షిణం సేఫ్టీ లేని బ్రతుకే అనుక్షణం. సేఫ్టీ లేనిదంటే క్షేమం లేనిది. నైరుతిలో గొయ్యితో పాయిఖానా వేస్తాయి ఇంటిలో రోగాలు ఠికానా. పడమర ముఖముంచి కమోడ్లో కూర్చోకండి, ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. సెప్టిక్ ట్యాంక్ పడమట ఉంచడం ఇంటిలో రోగాలను నిల్వరించడం. వాయువ్యంలో పాయిఖానా సుఖాలకు పరచిన జంబుఖానా. వాయువ్యంలో గొయ్యితో మరుగుదొడ్డి వాదులాటకు చిచ్చుబుడ్డి. ఉత్తరంలో సెప్టిక్ ట్యాంక్ ఉత్తమ ఫలితాలనిచ్చు బ్యాంక్. ఉత్తరముఖంగా కమోడ్లో కూర్చొనండి, ఉత్తమ ఆరోగ్యాన్ని కూర్చుకొనండి. ఈశాన్యంలో మరుగుదొడ్డి అంతులేని అరిష్టాల మడ్డి. మడ్డి అంటే మలినం.